బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. డిప్యూటీ సీఎం ఫోటో మార్పింగ్ పై జనసేన నాయకులు కిరణ్ రాయల్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వైసీపీ సోషల్ మీడియా హద్దు దాటుతోందని, పవన్ కళ్యాణ్ పై నోరు పారేసుకుంటే చూస్తూ ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు. ఇక కొందరు YCP Paytm batch deputy CM ఆర్థిక నేరస్తుడు జగన్ కాళ్లు మొక్కినట్లుగా మార్ఫింగ్ ఫోటోలు వైరల్ చేస్తున్నారని ఆయన ఆరోపించారు. తాము మార్ఫింగ్ పోస్టులు మొదలు పెడితే కాపురాలు కూలిపోతాయని వైసీపీని హెచ్చరించారు. అలాగే పరకామణి కేసులో భూమన ఫ్యామిలీ 30 కోట్లు స్వాహా చేసిందా అని ప్రశ్నించారు. దేశ రాజకీయాల్లో పవన్ కళ్యాణ్ కీలక పాత్ర పోషిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. సోషల్ మీడియాను విస్తృతంగా మొదట వినియోగించింది జనసేన పార్టీనే అని గుర్తు చేశారు.
అన్ని సోషల్ మీడియాలో పెట్టి వాళ్ళు ఏఐ టెక్నాలజీ వాడుతారు. కంప్లైంట్ పంపిస్తాను. లేడీస్ ముందు రాసిస్తాను. విజయలక్ష్మి అంటే ఇతను బెంగళూరులో ఉంటాడట.
జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వైఎస్ఆర్సీపీలో ఉన్న కొంతమంది వాళ్ళని డాగ్స్ అనాలో కుక్కలు కూడా బాధపడతాయి మాట మాట్లాడితే. ఎందుకంటే హద్దు దాటిపోతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాకి వైఎస్ఆర్ పార్టీ నాయకులు చెప్తున్నారు, హద్దు దాటిపోతున్నారు, జాగ్రత్త. ఇంకా 15 సంవత్సరాల ప్రభుత్వంలో మేము ఉండబోతున్నాం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి మీరు. ప్రజలు మా పక్కన ఉన్నారు, ప్రజలు మా ఒక్క పరిపాలనని మెచ్చుకుంటున్నారు, ప్రజలు మా తరపున్నారు. 15 సంవత్సరాలు మేము ఉంటాం, గుర్తుపెట్టుకోండి. ఎందుకు చెప్తున్నామంటే ఒక డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు తెలుగు రాష్ట్రాలే కాదు భారతదేశపు రాజకీయాల్లో చాలా అవసరమైన వ్యక్తి, భారతదేశ రాజకీయాలు సాధించబోతున్న వ్యక్తి. ఈయనని మీరు సోషల్ మీడియాలో, వైసీపీ సోషల్ మీడియాలో ఇలా ఒక మాజీ ముఖ్యమంత్రి అంటారో, ఎమ్మెల్యే అంటారో, లేకపోతే ఆర్థిక నేరగారు అంటారో తెలియదు. ఆయన కాళ్ళ దగ్గర కూర్చోబెట్టి మార్పింగ్ చేసి ఫోటో సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. ఏమనుకుంటున్నారు? టెక్నాలజీ కనిపెట్టిందే మేము, టెక్నాలజీ కనిపెట్టింది జనసేన. సోషల్ మీడియా మేము వాడినట్టు ఎవరు వాడరు. మేము స్టార్ట్ చేస్తే మీరు తట్టుకోలేరు, మీరు ఇళ్లలో కాపురాలు కూడా చేయలేరు. మేము స్టార్ట్ చేసే ఒకసారి చెప్తున్నా, చివరిగా ఈరోజే అడిషనల్ ఎస్పీ గారిని కలిసాం. ఈ ఐడీస్ ఎవరైతే సోషల్ మీడియాలో పెట్టి పవన్ కళ్యాణ్ గారిని మా మనోభావాలు దెబ్బతీసి